Hi friends, Krishnashtami సందర్భంగా మీకు కృష్ణుని మంచి స్టోరీ చెప్తున్నా. చిన్నప్పుడు కృష్ణుడు ఏం చేసేవాడంటే, చిన్న చిన్న బుడి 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 అడుగులు వేసుకుంటూ నడుచుకుంటూ పోయేటప్పుడు ఒక మామిడి పండ్లు అమ్మేట ఆమె చాలా బీదామన్నమాట, చాలా కష్టాలలో ఉంటుందన్నమాట. ఆమె మామిడి పండ్లు అమ్ముకుందామని ఆ మామిడి పండ్లు మామిడి పండ్లు అనుకుంటూ తిరుగుతూ ఉంటుందన్నమాట. కానీ పాపం ఆమె మామిడి పండ్లు ఎవ్వరు కొనరు. ఇక ఆ రోజు నడుచుకుంటూ వచ్చుకుంటూ వచ్చుకుంటూ కృష్ణుని ఇంటి దగ్గరికి వస్తుంది అన్నమాట. కృష్ణుడు ఒకసారి అంటే వాళ్ళ నాన్న ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు తన దగ్గర ఉన్న వస్తువు ఇచ్చేవాడు అనమాట. వస్తు మార్పిడి పద్ధతిలో ఒక వస్తువు అతని నుంచి తీసుకొని ఈయన దగ్గర ఉన్న వస్తువు ఇస్తూ ఉండేవాడు అనమాట. అది చూసిండు కృష్ణుడు, బాగా గమనించిండు. అయితే ఈమె వచ్చింది, ఆ మామిడి పండ్లు మామిడి పండ్లు అనుకుంటా. అయితే ఈ కృష్ణుడు పోయిండు, మామిడి పండు ఇవ్వు అని అన్నాడు అనమాట. తీసుకుండు. అయితే కృష్ణుడు దానికి బదులుగా ఇంట్లోకి వెళ్ళి ఒక గుప్పెడంత ధాన్యం తీసుకొచ్చి ఆమెకు ఇచ్చిండు అనమాట. ఆమె ఉన్న పళ్ళన్నీ ఇచ్చింది. అయితే ఆమె సంతోషంగా ఆయన ఇచ్చిన చిన్న గుప్పెడు పళ్ళు తీసుకుందనమాట. తీసుకొని ఇంటికి పోయేసరికి ఆ బుట్ట నిండా వజ్రాలు అయిపోయినాయి అన్నమాట. ఆమె పేదరికం నుంచి ధనవంతురాలయ్యింది. కృష్ణుని అనుగ్రహం ఉంటే ఎవరికైనా అలాగే జరుగుతుంది. కాబట్టి ఈ కథ విన్న వాళ్ళందరికీ అదృష్టం కలిసి వస్తుంది అనమాట. తప్పకుండా ఈ కథ వినండి. Thank you so much. Please subscribe my channel. Thank you, thank you so much.